Garuda Express, an international courier service.
Young rebel star ప్రభాస్తో మాట్లాడడం మానేశానంటున్న బాలీవుడ్ భామ ఎవరనుకుంటున్నారా? బాలీవుడ్ క్వీన్ కంగనా రనౌత్. అవును, ప్రభాస్తో మాట్లాడడం మానేశానని స్వయంగా కంగనానే చెప్పింది. దీంతో ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్లో prabhas kangana మధ్య ఏం జరిగింది, ఎందుకు కంగనా ప్రభాస్తో మాట్లాడడం మానేసింది అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ విషయం ఏమిటంటే, prabhas kangana కలిసి ఏక్ నిరంజన్ సినిమాలో నటించారు. ఈ చిత్రానికి పూరి దర్శకత్వం వహించారు. ఏక్ నిరంజన్ సినిమా షూటింగ్ చివర్లో ప్రభాస్తో చిన్న గొడవ జరిగిందని, అప్పటి నుంచి అతనితో మాట్లాడడం మానేశానని చెప్పింది కంగనా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభాస్తో మాట్లాడలేదని చెప్పింది. అయితే బాహుబలిలో prabhas నటనను చూసి ఆశ్చర్యపోయానని తెలిపింది. గతంలో prabhas నటనకి ఇప్పటి prabhas నటనకి చాలా తేడా ఉంది అంటూ బాహుబలిలో prabhas అద్భుతంగా నటించాడంటూ కంగనా కొనియాడింది. ప్రభాస్కు బాహుబలి సినిమాతో క్రేజ్ అమాంతం పెరిగిన విషయం తెలిసిందే. బాహుబలి అనంతరం ప్రభాస్తో మాట్లాడేందుకు పలు సినీ పరిశ్రమలకు చెందిన ప్రముఖులు ఆసక్తి చూపుతుంటుంటే ఈ బాలీవుడ్ భామ కంగనా మాత్రం చిన్న గొడవ కారణంగా మాట్లాడడం మానేశాననడం ఏమిటి అంటూ బాలీవుడ్ జనాలు ఆశ్చర్యపోతున్నారట. అయితే ప్రభాస్తో వచ్చిన ఆ గొడవ ఏమిటి అనేది మాత్రం కంగనా చెప్పలేదు. మరి prabhas అయినా చెబుతాడో లేదో.